వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమైందా? జూన్ నెలలో అరెస్టుకు ముహూర్తం ఫిక్స్ అయిందా అంటే అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. జూన్ పదిలోపు జగన్ అరెస్ట్ ఖాయమన్న వార్తలు వినిపిస్తున్నాయి. లిక్కర్ స్కామ్లో ఇప్పటికే సిట్ విచారణ ఫైనల్ స్టేజ్కి చేరడం, ఈ కేసులో ఇప్పటివరకు అరెస్ట్ అయిన వ్యక్తులు ఇచ్చిన వాంగ్మూలం, సేకరించిన ఆధారాల మేరకు లిక్కర్ స్కామ్ అంతిమ లబ్ధిదారు జగన్ రెడ్డేనని సిట్ నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే జగన్ రెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారని తెలుస్తోంది. ఇక జగన్ కి అత్యంత సన్నిహితుడు వైసీపీ మాజీ నేత మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి సైతం సన్నిహితుల దగ్గర ఇదే విషయాన్ని చెప్పినట్లు సమాచారం. జూన్ పదిలోపు జగన్ ని అరెస్ట్ చేయబోతున్నారని ఇటీవల తిరుపతి పర్యటనలో సన్నిహితులతో విజయసాయి రెడ్డి చెప్పినట్లు అభిజ్ఞ వర్గాలు సమాచారం. ఇటీవల వైసీపీపై జగన్ పైన ఘాటుగానే స్పందిస్తున్నారు విజయసాయి రెడ్డి. జగన్ కి నష్టం చేయాలని పార్టీలోనే కొందరు భావిస్తున్నారని ట్వీట్ కూడా చేశాడు. ఇటీవల మాజీ మంత్రి పేర్ని నాని సైతం జగన్ అరెస్టుపై వ్యాఖ్యలు చేశాడు. లిక్కర్ కేసులో జగన్ రెడ్డిని ఏ క్షణమైనా అరెస్ట్ చేయబోతున్నారని నానినే స్వయంగా చెప్పాడు. దీంతో వైసీపీలోనూ జగన్ అరెస్టుపై చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది. జగన్ అరెస్ట్ అయితే ఎలాంటి కార్యక్రమాలు చెయ్యాలనే దానిపై ఇప్పటికే వైసీపీ నేతలు వ్యూహాలు రచిస్తున్నట్లు సమాచారం. లిక్కర్ స్కామ్లో ఇప్పటికే కీలక సూత్రధారి రాజ్ కేసిరెడ్డితో పాటు పలువురు అరెస్ట్ అయ్యారు. గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, భారతీ సిమెంట్స్ డైరెక్టర్ గోవిందప్ప బాలాజీలు అరెస్ట్ అయ్యారు. ఈ కేసులో ఇప్పటికే ఈడీ కూడా ఎంట్రీ ఇచ్చింది. బుధవారం రాజ్ కసిరెడ్డిని దాదాపు పది గంటల పాటు ఈడీ విచారించింది. ఈ నేపథ్యంలోనే జగన్ రెడ్డి అరెస్ట్ ఖాయమని పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జోరందుకుంది. ఈరోజు ఆ నలుగురిని సిట్ విచారిస్తోంది ఉమ్మడిగా. ఈ విచారణలో సిట్కి అనేక విషయాలు తెలియజేసినట్లు తెలుస్తోంది. అంతిమ లబ్ధిదారుడు జగన్ రెడ్డి అని నిర్ధారణకు వచ్చిన సిట్ మనీ ట్రయల్ మీద వీళ్ళు చేర్చిన వేల కోట్ల రూపాయలు ఎక్కడికి చేరాయి, ఎలా చేరాయి అన్న దాని మీద ఈరోజు సుదీర్ఘంగా విచారణ జరిగింది. చాలా విషయాలు బయటపెట్టారు, కొన్నిటికి కాదు అని చెప్పినట్టు సమాచారం. ఏది ఏమైనా రేపో ఎల్లుండో ఈ నలుగురు ఉమ్మడిగా వాస్తవాలు నిజాలు ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడబోతోంది. అంటే జగన్ రెడ్డి అరెస్ట్ విశ్లేషకులు చెప్పినట్టు జూన్ పదిలోపు అరెస్ట్ ఖాయమన్నమాట. నమస్కారం. తెలుగు ప్రజల భవిష్యత్తు కోసం ఆరు శాసనాలు ప్రవేశపెట్టారు మంత్రి నారా లోకేష్. కాలానుగుణంగా పార్టీలో విధానపరమైన మార్పులు అవసరమన్నారు. నలభై మూడేళ్ల సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో ఎత్తుపల్లాలు చూశామన్నారు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్. అధికారంతో సంబంధం లేకుండా అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా సేవ చేస్తూనే ఉన్నాం. ఎన్ని ఇబ్బందులున్నా సూపర్ సిక్స్ అమలుకే ముందుకు. మహానాడు వేదికపై టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఉద్ఘాటన.
తెలుగు ప్రజల భవిష్యత్ కోసం ఆరు శాసనాలు అన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు. కాలం మారుతోంది, ప్రజల అవసరాలు మారుతున్నాయి, వారి ఆలోచన విధానం కూడా మారుతోంది. పార్టీ మూల సిద్ధాంతం స్ఫూర్తితో ప్రస్తుత ప్రజావసరాలకు అనుగుణంగా కీలక విధానపరమైన మార్పులు తీసుకురావాలి. ఇందుకోసం ఆరు శాసనాలను తాను ప్రతిపాదిస్తున్నానని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పేర్కొన్నారు. కడప మహానాడు వేదికగా తొలి రోజు మంగళవారం రాష్ట్రం నలుమూలల నుంచి తరలివచ్చిన ప్రతినిధులను ఉద్దేశించి యువనేత నారా లోకేష్ మాట్లాడుతూ, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన ముహూర్త బలం గొప్పదన్నారు. తెలుగుదేశం పార్టీ అంటే తెలుగు జాతి ఆత్మ గౌరవం, అన్నదాతలకు అండగా నిలిచేందుకు పుట్టింది మన పార్టీ. కార్మికుల కష్టాలు తీర్చేందుకు పెట్టింది మన పార్టీ. పేదవాళ్లకు కనీస అవసరాలైన కడుపు నిండా భోజనం, కట్టుకోవడానికి బట్టలు, ఉండేందుకు పక్కా ఇల్లు ఇవ్వాలన్న ధ్యేయంతో అన్న ఎన్టీఆర్ పార్టీ పెట్టారు. కుల మత ప్రాంతీయ ఎజెండాలతో ఎన్నో పార్టీలు పుట్టినా తెలుగు జాతి కోసం పుట్టిన ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ అని యువనేత లోకేష్ స్పష్టం చేశారు. నలభై మూడేళ్ల సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో ఎత్తుపలాలు చూశాం. మనకు అధికారం కొత్త కాదు, ప్రతిపక్షము కొత్త కాదు. అధికారం ఉన్నా లేకపోయినా తెలుగువారికి కష్టం వస్తే మొదట స్పందించే పార్టీ తెలుగుదేశం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని ఆ రోజు అన్న ఎన్టీఆర్ అన్నారు. మన అధినేత chandrababu దగ్గర నుండి కార్యకర్తల వరకు అందరం ఏదో ఒక రూపంలో ప్రజలకు సేవ చేస్తూనే ఉన్నామన్నారు లోకేష్. మారుతున్న కాలానికి అనుగుణంగా పార్టీ కూడా అడుగులు వేయాలి. సమకాలీన సమాజంలో వస్తున్న మార్పులపై ఎప్పటికప్పుడు చర్చ జరగాలి. ప్రజలకు మరింత చేరువయ్యేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. పార్టీని మరో నలభై ఏళ్ల పాటు నడిపించడానికి అవసరమైన కీలక నిర్ణయాలపై ఈ మహానాడు వేదికగా చర్చించాలి. మార్పు అనేది శాశ్వతంగా ఉంటుందని నమ్మే పార్టీ తెలుగుదేశం అని లోకేష్ వివరించారు. అన్న ఎన్టీఆర్ హయాంలో ఆత్మాభిమానం నినాదం నియంతృత్వాన్ని తరిమేసింది. chandrababu హయాంలో ఆత్మవిశ్వాసం అనే నినాదం తెలుగు ప్రజల భవిష్యత్తుకు పునాది పడింది. ఇప్పుడు ఆ స్ఫూర్తిని కొనసాగిస్తూ ప్రజలకు, పార్టీకి, కార్యకర్తలకు మంచి భవిష్యత్తును అందించే లక్ష్యంతో సరికొత్త ప్రణాళికలు రూపొందించుకోవాల్సిన సమయం వచ్చింది. ఇందుకోసం ఆరు శాసనాలను ప్రతిపాదిస్తున్నానని యువనేత లోకేష్ ప్రకటించారు. తెలుగు జాతి విశ్వఖ్యాతి. దేశంలో తెలుగుదేశం పార్టీ వల్లే తెలుగు వారికి ప్రత్యేక గౌరవం, గుర్తింపు ఉంది. ఒకనాడు అన్న ఎన్టీఆర్ని బర్తరఫ్ చేస్తే ఢిల్లీ మెడల వంచి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. అది తెలుగు జాతి పౌరుషం. తెలుగువారిని ప్రపంచ పటంలో నిలబెట్టింది మన చంద్రన్న. కుల మత ప్రాంతాలకు అతీతంగా తెలుగువారు ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉండాలి. అన్ని రంగాల్లో మన తెలుగువారే ముందుండాలి. దీనినే ఎజెండాగా పెట్టుకుని మనం పనిచేయాలి అన్నారు లోకేష్. యువగళం. తెలుగుదేశం పార్టీలో యువతకు పెద్ద పీట వేయబోతున్నాం. సీనియర్లు జూనియర్లను గౌరవిస్తాం, పనిచేసేవారిని ప్రోత్సహిస్తాం. గత ప్రభుత్వం హెచ్ఎస్బిసి, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, అమర్ రాజా, జాకీ వంటి పరిశ్రమలను తరిమివేసింది.
మన ప్రభుత్వంలో T C S, L G electronics, N T P C, B P C L, Reliance C B G, Arcelor Mittal వంటి బడా కంపెనీలను తీసుకువచ్చాం. మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను జూన్ మాసంలో భర్తీ చేసుకున్నాం. యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తున్నాం. మన రాష్ట్రంలో బలమైన యువశక్తి ఉంది. వారికి సరైన అవకాశాలు ఇస్తే దూసుకుపోతారు. అన్ని రంగాల్లో వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే మన లక్ష్యం అన్నారు నారా లోకేష్. మూడోది స్త్రీ శక్తి. అన్న ఎన్టీఆర్ మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించారు. మహిళలకు ఆర్థిక స్వాతంత్రం ఇచ్చింది మన చంద్రన్న. గత ప్రభుత్వంలో శాసనసభ సాక్షిగా మహిళలను అవమానించారు. తల్లిని చెల్లిని మెడపెట్టి రోడ్డుపై గెంటేసిన చరిత్ర వైసీపీ నేతలది. ఉద్యోగాల్లో మహిళలకు రిజర్వేషన్, మహిళలకు విశ్వవిద్యాలయాలు, దీపం పథకం ప్రవేశపెట్టింది తెలుగుదేశం. రానున్న రోజుల్లో మహిళలను మరింత బలోపేతం చేసేందుకు స్త్రీ శక్తి ద్వారా మనం కృషి చేయాలి. పార్టీ పదవుల దగ్గర నుంచి అన్ని రంగాలలో మహిళలకు సమాన బాధ్యత, భద్రత కల్పించాలి. ఈరోజు నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలని అనుకుంటున్నా. చట్టాలు, శిక్షల వల్ల సమాజంలో మార్పు రాదు. మార్పు మన ఇంటి నుంచే మొదలు కావాలి. ఇప్పుడు కూడా కొన్ని పదాలు వాడుతున్నారు. గాజులు తొడుక్కున్నావా, చీర కట్టుకున్నావా, ఆడపిల్లల ఏడవద్దు లాంటి పదాలు మనం మానేయాలి. అప్పుడే సమాజంలో మార్పు వస్తుంది. మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మహిళా మంత్రి నాకు చీర గాజులు పంపిస్తా అన్నారు. అవి పంపిస్తే నా అక్క చెల్లెమ్మలు కానుక ఇచ్చి కాళ్ళు మొక్కుతానని చెప్పాను. నాలుగవది పేదల సేవలో సోషల్ ఇంజనీరింగ్. పేదరికం లేని సమాజం తెలుగుదేశం పార్టీ లక్ష్యం. రెండు రూపాయలకే కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పక్కా ఇళ్ళు, పెన్షన్ ఇచ్చింది అన్న ఎన్టీఆర్. చాలీ చాలని పెన్షన్లు ఐదు రెట్లు పెంచి రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు చేసింది, వెయ్యి నుంచి రెండు వేలు చేసింది మన chandrababu. ఇప్పుడు దేశంలోనే ఏ ప్రభుత్వం ఇవ్వని విధంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ మన చంద్రన్న అందిస్తున్నారు. దీపం అన్నా క్యాంటీన్ ఇచ్చింది మన చంద్రన్న. భారతదేశంలో ఏ నాయకుడు ఇంత సాహసం చేయలేదు. మన నాయకుడు సాహసంతో ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా బాబు సూపర్ సిక్స్ హామీలను అమలు చేసే దిశగా ముందుకు సాగుతున్నారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ పెంచాం. మూసేసిన అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించాం. మెగా డిఎస్సి ప్రకటించాం. వచ్చే నెలలో తల్లికి వందనం ఇస్తున్నాం. ఆగస్టు నెలలో మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కూడా అమలు చేస్తాం. ఇప్పుడు పీ ఫోర్ కాన్సెప్ట్ పేదరికం నుంచి కుటుంబాలను బయటకు తీసుకురావడానికి చేయూతను అందిస్తున్నారు మన చంద్రన్న. టీడీపీ ఆవిర్భావం తర్వాత బడుగు బలహీన వర్గాలకు ఆర్థిక స్వాతంత్రం వచ్చింది. పార్టీకి పునాదిగా ఉన్న బీసీలకు స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అందరి ఆమోదంతో ఎస్సీ వర్గీకరణ చేసింది తెలుగుదేశం పార్టీ. ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని కుటుంబాలకు సామాజిక సమన్యాయం జరగాలి. అందుకే ప్రతి వారికి న్యాయం చేసేలా సోషల్ ఇంజనీరింగ్ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు మంత్రి నారా లోకేష్. ఐదవది, అన్నదాతకు అండగా తెలుగుదేశం పార్టీ. రైతు లేకపోతే సమాజమే లేదు. ఈ సిద్ధాంతాన్ని బలంగా నమ్మిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న ఎన్టీఆర్ దగ్గర నుంచి మన chandrababu వరకు రైతుల జీవితాల్లో మార్పు తెచ్చేందుకు కృషి చేశారు. డ్రిప్ ఇరిగేషన్ దగ్గర నుంచి నీటిపారుదల ప్రాజెక్టులు, సబ్సిడీలు ఇవ్వడమే కాక ఉద్యాన పంటలను ప్రోత్సహించింది తెలుగుదేశం పార్టీ. ఈరోజు మనం ఆక్వా, పామాయిల్, కోకోలో నెంబర్ వన్, మామిడి, జీడి పంటల్లో నెంబర్ టూ స్థానాల్లో ఉన్నాం. దీనికి కారణం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాలు అనుసరించిన విధానాలే. అన్నదాతకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది. పొగాకు, కోకో, మిర్చి ధరలు పడిపోతే మద్దతు ధర ఇచ్చి ఆదుకుంది మన నాయకుడు chandrababu. బంగారం లాంటి భూములు మన రాష్ట్రంలో ఉన్నాయి. చేయూతనందిస్తే మన రైతులు బంగారం పండిస్తారు. అందుకే అన్నదాతలకు అండగా అనే అమలు చేయాలని. ఆరవది, కార్యకర్తే అధినేత. ఒక అంజిరెడ్డి తాత, ఒక మంజులక్క, ఒక తోట చంద్రయ్య నాకు స్ఫూర్తి. ఆనాడు పుంగనూరు నియోజకవర్గంలో అంజిరెడ్డి తాత తొడగొట్టి మీసాలు మేలేసి నామినేషన్ వేసి చూపించారు. ప్రత్యర్థుల దాడిలో రక్తం కారుతున్నా భయపడకుండా పోలింగ్ బూత్లో నిలబడింది మంజులక్క. మన తోట చంద్రయ్య గురించి ఎంత చెప్పినా తక్కువే. నడి వీధిలో కత్తి గొంతిపై పెట్టి ఒక్కసారి వారి నాయకుడికి జై చెప్పంటే జై తెలుగుదేశం, జై జై chandrababu అని ప్రాణాలు కోల్పోయారు చంద్రయ్య. ఏపీలో ఎప్పుడూ లేని విధంగా చంద్రయ్య కుమారుడికి ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చాం. అటువంటి కరుడుగట్టిన కార్యకర్తలే మన బలం, బలగం. దేశంలో ఏ పార్టీకి లేని విధంగా కోటి మంది కుటుంబ సభ్యులు మనకు ఉన్నారు. అందుకే తెలుగుదేశం పార్టీలో కార్యకర్తే అధినేత. కార్యకర్త చెమట వల్లే ఈనాడు మేము ఇక్కడ కూర్చున్నాం. ఆనాడు మీరు బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీని ప్రజల్లోకి తీసుకువెళ్లారు. శంఖారావం చేయాలని అంటే మీరంతా ముందుకు వచ్చారు. కార్యకర్తలు నాయకుల చుట్టూ కాకుండా ప్రజల చుట్టూ తిరగండి. పార్టీనే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. పార్టీ ఆవిర్భావం నుంచి కార్యకర్తలను ఆదుకున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. కార్యకర్తలకు ఐదు లక్షల ప్రమాద బీమా, విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్త కష్టం వస్తే మొదట స్పందించేది తెలుగుదేశం పార్టీ. పార్టీ ఆవిర్భావం నుంచి కార్యకర్తలకు అండగా నిలబడింది టీడీపీ. అనంతపురంలో ఫ్యాక్షన్లో చనిపోయిన కార్యకర్తల కుటుంబ సభ్యులు అటువైపు వెళ్లకూడదనే ధ్యేయంతో chandrababu ఎన్టీఆర్ మోడల్ స్కూల్ ఏర్పాటు చేశారు. అలాంటి వారికి తండ్రిగా నిలబడటం నా బాధ్యత అని చెప్పారు. యువగళం పాదయాత్రలో వారి కష్టాలు నేరుగా చూశాను. chandrababu సాయాన్ని ఆ పిల్లలు ఇప్పటికీ మర్చిపోవడం లేదు. అలాంటి కార్యకర్తలను ఆదుకోవడానికి, వారి సొంత కాళ్లపై నిలబడేందుకు పార్టీ ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేస్తోంది. ఇందుకోసం ఆరు శాసనాలు కీలకమైనవి. నా తెలుగుదేశం కుటుంబం సాక్షిగా ఈ మహానాడు వేదికపై ఆరు శాసనాలు ప్రతిపాదిస్తున్నాను.
ఈ ఆరు శాసనాలను బలపరచాల్సిందిగా కడప మహానాడు వేదికగా నాయకులను, కార్యకర్తలను యువనేత నారా లోకేష్ కోరారు.